పలికిన మూడో మాట చదువుకుందాం. యోహాను సువార్త 19 అధ్యాయము 26 వచనం. యేసు తన తల్లిని తను ప్రేమించిన శిష్యుని దగ్గరికి పిలిచి యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుని దగ్గర నిలుచుండుట చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను. 2 నిమిషాలు ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడా, పరిశుద్ధుడైన నివాసం పరలోక తండ్రి, నీ ఘనమైన పాదాలకి వేలాది వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. నేను ఇదిగో ప్రభు నన్ను చెప్పడానికి కూడా ప్రభు యోగ్యురాలు కాదు ప్రభు నన్ను, అయినప్పటికీ నీ కృప చొప్పున ప్రభు మమ్మల్ని ఏర్పాటు చేసుకొని ప్రభు నీ నాన్న నీ వాక్యాన్ని ప్రభు నాన్న నీ మాటలను ప్రభు మేము అందరం పంచుకోవడానికి ప్రభు నాన్న నన్ను ప్రభు మీరు ఇచ్చిన అవకాశం బట్టి వందనాలు చెల్లించుకున్నాం ప్రభు నాన్న. మాట్లాడే దేవుడు నీవే ఉన్నావు దేవనాన్న, నోటికి బోరుగా ఉంది ప్రభు నాన్న. అయ్యా నాతో మా అందరితో మీరే మాట్లాడి ప్రభు నాన్న, వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచి నడిపిస్తారని నమ్ముచు సమస్త మహిమ ఘనత మీకే పొందుకోమని చేస్తున్నాం తండ్రి, ఆమేన్. మనం యేసు పలికిన సిలువలో పలికిన 7 మాటల్లో మరి మూడో మాటలు చూస్తున్నట్లయితే, యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుల దగ్గర నిల్చుండుట చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యులు చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడి నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకున్నాను. అయితే దేవుడు దేవాది దేవుడు ఆ శ్రమలో కూడా అంత మరి ఆ కల్వరి సిలువపై మరి ఎంతగానో తన రక్తాన్ని చిందించి మన కొరకు ఆయన అంత శ్రమను అనుభవిస్తూ కూడా తన బాధ్యతను మనకి ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాడండి. మరి ఏ శిష్యుడికి తన తల్లిని అప్పచెప్పినాడంటే యోహాను. హల్లెలూయా. ఎందుకంటే యోహాను తన తల్లి మరి కోల్పోయినప్పుడు తన మరి యేసయ్యను తన రొమ్మున ఆనుకొని మరి ఆ ప్రేమను, తల్లి ప్రేమను యేసయ్యలో చూసుకుంటూ మరి అంతగా తల్లి ప్రేమను తపన పొందినప్పుడు మరి అంత బాధపడినప్పుడు యేసు తను ప్రేమించిన శిష్యుని యోహాను చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పి అక్కడ బాధ్యతను మరి దేవాది దేవుడు అందజేస్తున్నాడండి. మరి దేవాది దేవుడు మరి కొన్ని విషయాలు సిలువలో చూసుకున్నప్పుడు మరి 4 విషయాలు అయితే మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఏంటంటే మూడో మాటలో మరి చాలా అర్థాలు ఉన్నాయి, నేనైతే ఒక 4 విషయాలు పంచుకొని ఆశపడుతున్నానండి. ప్రేమ ఒకటి, ప్రేమ, రెండోది బాధ్యత, మూడోది నిర్లక్ష్యం మనం చేయరాదన్నమాట. దేవుని చిత్తం చేయడంలో మనము ప్రముఖమై ఉండాలన్నమాట. అటు రీతిగా తల్లిదండ్రులు మనం విధేయత చూపించాలన్నమాట, సన్మానించాలి, గౌరవించాలి. మరి ఆ ప్రేమ ఉండబట్టే కదండి దేవాది దేవుడు మరి తన ప్రేమను మనకు మాదిరిగా చూపిస్తున్నాడు అన్నమాట. ఒక బాధ్యత, ఒక రెస్పాన్సిబిలిటీ మాట. ఆ సిలువలో ఉంటప్పటికి నేను ఈ పరిస్థితిలో ఉన్నాను కదా, నేను ఎందుకు ఈ పని చేయాలి, నేను చేయలేని పని అని మనం చాలాసార్లు అనుకుంటాం. దేవుడు, దేవాది దేవుడు మరి ఇది ఎగ్జాంపుల్గా చెప్తూ మనకు కొన్ని బాధ్యతలు మనకి ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఏర్పరచుకున్న బిడ్డలకి కొన్ని బాధ్యతలు అంటూ చెప్తారండి. ఆ బాధ్యతలు మనం ఏం చేయాలంటే నిర్లక్ష్యం పెట్టకూడదు. నిర్లక్ష్యం పెట్టకూడదు అంటే ఎటు రీతిగా నిర్లక్ష్యం పెట్టకూడదు అంటే, మనం సామెతల గ్రంథం 23 సామెతల గ్రంథం చూసుకున్నప్పుడు 23 సామెతలు మరి 22వ వచనం చూసుకున్నప్పుడు, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయరాదు. అంటే ఇది మనకు ఒక ఎగ్జాంపుల్ అన్నమాట. ముదిమి అంటే లాస్ట్ స్టేజ్, అంటే ఇంకా మరి తను ఏ పరిస్థితిలో ఉన్నదంటే ముదిమి అంటే అందరికీ తెలుసు, మనం ఎగ్జాంపుల్ చెప్పవసరం లేదు. కానీ అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు, కొన్ని పరిస్థితులు మనకి ఎదురైనప్పుడు నేను చెయ్యలేను ఈ పని, నాకు చేత కాదు, దేవుడు చెప్పాడు కానీ దేవుడు సమస్తము తెలుసు, నేను ఎటు రీతిగా ఈ పని చేయగలను, పర్వాలేదు ఏమైపోద్ది, ఇప్పుడు చేయకపోతే ఏమైపోద్ది, తర్వాత చేస్తుంటే తర్వాత మనిషి మనకి ఉండదండి. కానీ దేవుడు తగిన కాలమందు మనకి మరి ఆ రోజున అది మరి లాస్ట్ వీక్ పాస్టర్ గారు చెప్పినట్లు మరి అంజూరపు చెట్టు అది సమయం కాదు, పువ్వులు మరి కాయలు పండ్లు కాస్త సమయం కానప్పటికీ దేవుడు దాన్ని చూసి శపించాడు. ఎందుకంటే అది దేవుడు చూసినప్పుడు ఫలించే చెట్టుగా లేదు కాబట్టి దేవుడు దాన్ని శపించాడు. మనం కూడా దేవుడు మనకు అప్పచెప్పిన బాధ్యతను మనం నిర్వహించినప్పుడు, దేవుడు మనం చూస్తున్నప్పుడు, అంటే ఆయన ఏ బాధ్యత మనకు అప్పచెప్పున్నాడు అప్పుడు మనం చెక్ చేసినప్పుడు మనం ఏం చేయాలంటే ఆ కర్తవ్యంలో మనం ఉన్నామనుకోండి, దేవుడు మనం కంపల్సరిగా దీవిస్తాడు. ఎందుకంటే అనుకూల సమయమందును మరి ఏ సమయమైనా మనం దేవునికి విధేయత చూపించే వారం కానీ నిర్లక్ష్యం మాత్రం ఎంతగానో పెట్టకూడదండి. ఎందుకంటే మనం చాలాసార్లు మరి పాస్టర్ గారు కూడా చెప్తుంటారు ఏంటంటే ఎగ్జాక్ట్లీ 9 గంటల కల్లా మా ప్రేయర్ స్టార్ట్ అవుతుంది, అందరూ రావాలని చెప్తుంటారు. కానీ నేనైనా ఎవరినైనా మనం ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారు, ఆ పాటలు ఇంకా పాస్టర్ గారు ప్రార్థన స్టార్ట్ చేయాలి వెళ్ళిపోతుంది అని అనుకుంటాం. ఇది ఒక రకమైన మన నిర్లక్ష్యమే కదా. మన దైవజనుడు చెప్పే ప్రతి మాటను మనం వాక్యానుసారంగా అవలంబించినప్పుడు మనం ఏంటంటే అంజూరపు చెట్టు దేవుడు శపించినప్పుడు మళ్ళీ ఒకసారి మనం అంజూరపు చెట్టు వలె కాకుండా ద్రాక్ష తీగ వలె మనం ఫలించే వారంగా ఉండాలంటే ఆయనతో మనం ఏంటంటే అంటుకట్టబడే వారంగా ఉండాలి. మన ఆయన చిత్తానుసారమైన జీవితం అంటే ఏంటి? ఇప్పుడు యేసయ్య అక్కడ బోధించినప్పుడు శిష్యుడు వెళ్ళి, అయ్యా నీ సహోదరుని తల్లి కూడా వచ్చాడని చెప్పి దేవుడితో చెప్తారు. అప్పుడు దేవుడు ఏం చెప్తాడు? ఎవరైతే నా తండ్రి యొక్క చిత్తం నెరవేరుస్తారో, ఆయన చిత్తంలో జీవిస్తారో వాళ్ళే నా సహోదరులు, నా తల్లి అని చెప్పి ఎవరైతే ఆయన పరిచయంలో ముందుగా ఉంటున్నారో, ఆయనకు ఆత్మీయంగా ఉంటున్నారో వారి వైపు చూసి యేసయ్య చెప్తుంటాడు. కానీ అయినప్పటికీ దేవుడు సిలువ దగ్గర వచ్చినప్పుడు ఏం చెప్తాడు? నా ఇదిగో మరి యోహాను చూసి ఈ తల్లి బాధ్యత నీదే, నీవే ఈ కర్తవ్యం వహించాలి, నీవే బాధ్యతగా చూసుకోవాలి అని చెప్పి మరి యోహాను భక్తుడికి మరి దావీదుడు చెప్తుంటారు, మరి యేసయ్య చెప్తుంటారు. అట్టి రీతిగా మనం కూడా దేవుడు మనకి ఏం చెప్పి ఉన్నాడో ఆయన చిత్తానుసారంగా జీవిస్తేనే మన దేవుడు పిలుచుకున్నాడు. ఆయన చిత్తంలో మనం ఉండకపోతే, ఆయనకి ఇష్టలుగా మనం ఉండకపోతే ఆయన బిడ్డలుగా మనం ఉండకపోతే మరి దేవుడు మన పట్ల ఏమి చేయడు, మనం ఆయన బిడ్డలు కూడా కాదు. కాబట్టి దైవ చిత్తంలో మనం మరి ఎదిగే వారంగా ఉంటేనే మనం ఆయన బిడ్డలమై ఉంటామండి. మరి లాస్ట్గా చివరిగా చూసుకున్నట్లయితే మరి విధేయత అనేది మరి ప్రతి బిడ్డలో కూడా ఉండవలసిన ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే మరి చిన్నపిల్లలకి చెప్పడం కాదండి, ఫస్ట్ చదువుకున్న పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఏం చెప్తారండి, ఫస్ట్ డిసిప్లిన్ అనేది పిల్లలకి అవసరం. డిసిప్లిన్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా చదువు అనేది కూడా అవసరం. ఎందుకంటే కూర్చోవడం సక్రమంగా కూర్చోవాలి, నిలబడడం సక్రమంగా నిలబడి, మాట్లాడే విధానం సక్రమంగా ఉండాలి, విధేయతగా ఉండాలి. ఒకరికి మనం ఎదిరించేటట్లుగా ఉండకూడదని స్కూల్లో చెప్పినట్లుగా అలాగే మనం కూడా ఏంటంటే ఒక విధేయత మన తల్లిదండ్రుల పట్ల మనం ఉండాలి. అదే మనము మరి ఎఫెసీ గ్రంథంలో చూసుకున్నప్పుడు, ఎఫెసీ పత్రికలో చూసుకున్నప్పుడు 6:1 ఒకసారి తీసినట్లయితే చదువుదాము. ఎఫెసీలకు 6:1.
పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు
పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవుదువు. మరి ఇక్కడ మనకి ఒక విషయం తెలియజేస్తుంది ఏంటంటే ధర్మము. ఇదేంటంటే మన బాధ్యత. ఫస్ట్ భాగం చెప్పుకున్నాం కదండి, ఇది మన బాధ్యత. మన తల్లిదండ్రుల్ని, మన పెద్దవాళ్ళైన వాళ్ళని, మన దైవజనుల్ని మనము సన్మానించడం అనేది ఏంటంటే ఒక మనకి దేవుడిచ్చిన విధి మాట. ఇది ఒక ధర్మం మనకి. తర్వాత రెండు లైన్లు చూసుకున్నట్లయితే నీకు మేలు కలిగినట్లు, మనకి మేలు కలగాలన్నా, మనకు క్షేమాభివృద్ధిగా ఉండాలన్నా, మనం ఇంకనూ ఆయనలో యేసయ్యలో ఎదగాలన్నా మనం ఏంటంటే ఒక విధేయత అనేది మనిషిలో చాలా అవసరమైనది. కాబట్టి మరి అప్పుడు మన ఏంటి భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుదుము. ఇప్పుడు ఈ కాలంలో చూసుకుంటే చాలా మంది యవనస్తులే మరి గుండెపోటు వచ్చి చనిపోతున్నారు. ఎందుకంటే ఎప్పుడు ఏ మనిషి ఎట్టి రీతిగా ఉంటాడో కూడా తెలియదు. మనం పరిచయం చేయాలి, ఆయన ఎదగాలని కూడా మనం ఆశపడతాం. ఆశపడినట్లుగా మనం ఉండలేం కదండి. దేవుడు ఎప్పుడు పిలిస్తే మనం అప్పుడు వెళ్ళిపోవలసింది. కాకపోతే ఏంటంటే ఒకటి, ఈ లోకాన్ని మనం మన మధ్యలో ఉన్న మరి పెద్దలైనప్పటికీ, దైవజనులైనప్పటికీ, తల్లిదండ్రులు అయినప్పటికీ మనం ఏంటంటే దేవునికి ఎట్టి రీతిగా విధేయత చూపిస్తామో మరి ఈ లోకంలో జీవించినప్పుడు కూడా మనం అటు రీతిగా మరి మనుషులకు విధేయత కలిగి ఉన్నప్పుడు మన దీర్ఘాయుష్మంతుగా ఉండి ఇంకా పరిచర్యలు అనేక మందికి సువార్త పరిచర్యలు మనం వాడబడతామని ఈ మధ్యాహ్న కాల సమయం ముందు దేవుడు మరి మనతో మాట్లాడుతున్నాడని నేను చెప్పగలను రూఢిగా. ఎందుకంటే మరి ఒక రెస్పాన్సిబిలిటీ దేవుడు మనకి ఏ పని అప్పచెప్పి ఉన్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయం ముందు మనం ప్రశ్నించుకుందామండి. ఏ పని అప్పచెప్పి ఉన్నాడు దేవుడు, ఈ సంఘంలో ఏ పాత్రగా నేను వాడబడాలనుకుంటున్నాను, ఏ పరిచయం చేయాలని దేవుడు నాకు మరి ఒక నిబంధన దేవుడితో నేను చేసుకున్నాను. ఒక్కసారి మనం ప్రశ్నించుకుంటూ మరి నిర్లక్ష్య స్వభావం లేకుండా విధేయత కలిగి మాదిరికరమైన అంటే ఒక పత్రికలో ఇతరులకు మనము మరి ఉండాలని మరి నేను ఆశపడుతున్నానంటే దేవుడు ఇచ్చిన మరి గొప్ప అవకాశం బట్టి మరి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.